శుభోదయం అందరికీ. ధనుర్మాసం మూడవ రోజు అందరి వ్రతానికి అయితే ఆచరిస్తున్నాను. ఈనాటి శ్రీవ్రతంలో మూడవ పాసురం ధనుర్మాస పాసురంలోకి అయితే వచ్చేసాం. పాసురాన్ని అయితే చదువుకుందాము. ఆండార్ తిరువడిగలే చరణం. ஓங்கி உலகளந்த உத்தமன் பேர்பாடி நாங்கள் நம்பாவைக்குச் சாட்டு நீராடினால் தீங்கன்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சின்னல் ஊடு கைலகலா பொங்கு வலைப்போதில் பொறிவண்டு கண்புடுப்ப தேங்காத பூக்கிருந்து சிறுத்து மலைப்பட்டி வாங்கொடுக்கும் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்వం நிறைந்தేలో రంబావాయ్. ఏం చెప్తాంది అమ్మ శ్రీవ్రతానికి? నిన్నటి రోజునేమో మొన్నటేమో ఆహ్వానించింది, నిన్నేమో ఎలా ఉండాలి నియమాలు చెప్పింది. మరి ఈ రోజు ఏం చెప్తాంది? కథలోకి వెళ్దామా? ఈ వ్రతానికి ప్రధాన ఫలం ఎవరికి? మనం చేసే వ్రతం ఎవరికి చేస్తున్నాం? ఆ పరంధామునికి చేస్తున్నాం, శ్రీకృష్ణ భగవానికి చేస్తున్నాం. ఆయనకే కదా మనం సమర్పించేది వ్రతము. అయినా దీనికి చేయడానికి అనుమతించే వారికి కూడా ఈ ఫలితం దక్కుతుంది. ఈ వ్రతం చేస్తానంటే నువ్వు చక్కగా చేసుకోమ్మా, నీకే ఇబ్బంది లేదు అని అలా పర్మిషన్ ఇస్తారు కదా, గివ్ the permission. అలా ఇచ్చేవారికి కూడా ఫలితమే. అంతటి మహత్తు కలిగిన వ్రతం అన్నమాట ఇది. ఇంకా చెప్పాలంటే బలి చక్రవర్తి ఆ కాలంలో బలి చక్రవర్తి మూడు అడుగుల దానాన్ని ఇచ్చాడు. స్వామి అడగంగానే వచ్చి ఇచ్చారు కదా వామన అవతారంలో. అలా ఇచ్చే ఇవ్వంగానే ఆ పొందిన శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంత అత్యంత ఆనందం పొందాడంటే, అడగంగానే నా భక్తుడు నాకు ఇచ్చాడు అన్న సంతోషము ఆ స్వామి మదిలో వెలిగిందంట. అంతటి ఆకాశం అంత ఎత్తుకెదిగి మూడు అడుగులు మూడు లోకాలు కొలిచాడు స్వామి ఆనాడు. మరి ఆ పరమానందమూర్తి దివ్యచరణాలు మనం కొలవద్దా, రండి అని పిలుస్తా ఉంది. ఇంకా ఏం చెప్తా ఉంది? అతని దివ్య నామాలను పాడుకుందాం, అతనికి ఎన్ని నామాలు ఉన్నాయో అన్ని నామాలు మనం స్మరిస్తాం, అన్నీ పాడుకుందాం అని చెప్తా ఉంది. ఇంకా ఈ ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తే నిమిత్తం ఇంకా ఏమొస్తుంది మనకి? ఈ మార్గళి స్నానం చేస్తే, ఈ మార్గ చెప్పాను కదా, మూడు నుంచి నాలుగు మధ్య తెల్లవారుతో అంటే సూర్యోదయం మునుపే లేయాలన్నమాట. లేచి స్నానాలు చేసుకొని దీపదాది చేసుకొని ఇవన్నీ చేసుకుంటే అంత పుణ్యం అనమాట. అంటే దుర్భిక్షం అనేదే రాదు. దుర్భిక్షం అంటే ఏంది? కష్టం, దరిద్రం, నస ఇవేవి రావన్నమాట. అంటే స్వా మన దగ్గరికి ఏవి రావు అనే దానికోసం ఈ వ్రతం అయితే చేస్తే అంత పుణ్యం కలుగుతుంది మనకి. ఇంకా నెలకు ఇట్లా చేస్తామంటే నెలకు మూడు వర్షాలు కురుస్తాయి. వర్షం కురిస్తే ఏమవుతుంది? పంటలన్నీ ఆ త్రివిక్రముడు ఎంత ఎత్తుగా ఎదిగాడో పంటలన్నీ కూడా పాడి పంటలు ఏ కొరత లేకుండా పండుతాయి. ఎవరికి ఏ జీవరాశికి భూమి మీద ఏ కొరత ఉండదు. పంటలు సుభిక్షంగా పండితే ఏముంటుంది చెప్పండి? కొరత ఏ ఉండదనమాట. అంత ఎత్తు కలిగి ఈ పంటలన్నీ కూడా పండుతాయి. మరి అటువంటి కృష్ణ భగవాన్ని కొలవడానికి వెళ్దామా అని అమ్మైతే ఈ శ్లోకంలో చెప్తానమాట. ఎట్లా ఆ బలిచక్రవర్తి ఎలా అయితే తన భక్ తన కోరిక మెచ్చి ఆ మూడు అడుగుల దానాన్ని ఇచ్చి ఆ పరమాత్మను చెందాడో ఆ భగవంతుడు, అటువంటి ఆ పరమాత్ముడికి అత్యంత ఆనందం అప్పుడు కలిగిందో ఇప్పుడు మనం ఇంకా రెట్టింపు ఆనందం కలిగిస్తాము, మనం ఇంకా ఆనందం కలిగిస్తాము, స్వామి వ్రతాన్ని ఆచరిస్తాము అని చెప్తాదనమాట. ఈ స్నానం ఆచరిస్తే ఏమొస్తుంది మనకి?
దుర్భిక్షం అనేదే మన పక్కకి రాదు, అసలు భయపడుతుందట దుర్భిక్షం. అటువంటి రాకుండా మనల్ని అయితే కాపాడుకుందాము రండి, ఆ స్వామిని శరణడుదామని చక్కగా పిలుస్తుంది. ఇంకా ఈ వ్రతం ఆచరించడం వల్ల, ఇలా చేయడం వల్ల వర్షాలు అయితే బాగా కురుస్తాయి, పంటలు బాగా పండుతాయి, పశు పక్షాదులకు ఏ కొరత ఉండదు, అన్నీ నిండుగా ఉంటాయని అమ్మైతే ఈ శ్లోకం ద్వారా చెప్తా ఉంది. ఇంకొకసారి పాసురం చదువుకుందాం మనము. ஓங்கி உலகளந்த உத்தமன் பேர்பாடி நாங்கள் நம்பாவைக்குச் சாட்டி நீராடினால் தீங்கன்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு வெறும் பெண் சின்னல் ஊடு கைலுகலா பொங்கு வலை போதில் பொறிவண்ணு கண்படுப்ப தேங்காத பூக்கிருஞ் சீர்த்தமிழை பட்டி வங்கடுக்கும் நெறிக்கும் வெள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோ ரம்பாவாய். చూశారు కదా, ఈనాటి ఈ పాసురంలో ఎంత అర్థం ఉందో తెలుసుకున్నాము. రేపటి రోజున ఇంకొక పాసురంతో మనం మళ్ళీ కలుసుకుందాము. తప్పులుంటే పదదోషాలుంటే మన్నించండి. సర్వేజనా సుఖినో భవంతు. ఆండాల్ తిరువడిగలే శరణం.